సార్ వీళ్ళు మన వరంగల్ దగ్గర వర్ధన్నపేట నుండి వచ్చారండి. ఏ ఊరండి?
వర్ధన్నపేట అండి.
ఆవులు ఎన్ని తీసుకున్నారు నా దగ్గర?
నాలుగు తీసుకున్నాం.
గట్టి చెప్పండి.
నాలుగు తీసుకున్నామండి మీ దగ్గర రాజేష్ దగ్గర.
ఎవరి దగ్గర తీసుకున్నారు? ఆ, ఎన్ని ఆవులు తీసుకున్నారు?
నాలుగు ఆవులు తీసుకున్నామండి వర్ధన్నపేట వరంగల్ జిల్లా తెలంగాణ.
ఏ జి- ఏ జిల్లా మీది? ఆ, చెప్పు ఎవరన్నా కావాలి ఆ.
నా- నాలుగు ఉమ్. నాలుగు ఆవులు తీసుకున్నామండి.
చూసుకోండి వీళ్ళు వరంగల్ జిల్లా వర్ధన్నపేట నుంచి వచ్చారండి నాలుగు ఆవులు తీసుకున్నారు.
చూసుకోండి ఇవి. వర్ధన్నపేట నుంచి వచ్చాము
ఇగో నా డైరీ ఫామ్లో రండి సార్. ఎవరి డైరీ ఫామ్లో తీసుకున్నారు?
రాజేష్ గారు.
ఆ, ఎవరన్నా మీకు ఆవులు కావాలితే తెలంగాణ నుండి రావచ్చు నా దగ్గరికి. చూసుకోండి ఆవులు. ఇదిగోండి, ఈ రకమైన ఆవులు అయితే నా డైరీ ఫామ్లో ఉంటాయండి. ఇదిగో మా తిరుపతి గారు వరంగల్ దగ్గర వర్ధన్నపేట నుంచి వచ్చారు. నాలుగు ఆవులు ఇవ్వడం జరిగింది. చూడండి. ఇలా రండి తిరుపతి గారు, ఫోటో కావాలి.
సందీప్
మీకు ఎవరికైనా సందీప్ గారు వెళ్ళండి. ఎవరికైనా ఆవులు కావాలితే మీరు ఏళ్ళలాగా వచ్చి డైరెక్ట్ తీసుకొచ్చు. నా దగ్గర ఏం ఇబ్బంది లేదు, మధ్యలో ఎవరు అవసరం లేదండి. చూశారు కదండి, వీళ్ళు వరంగల్ జిల్లా నుండి అయితే వచ్చారండి. ఇదిగో సందీప్ గారు, మన తిరుపతి గారు, మీ పేరు?
తిరుపతి రాజు రాజు
రాజు.
మీరు ఏమైనా కావాల్సింది అనుకుంటే ఇక్కడ డైరీ ఫామ్ గారు రండి రావాలి రావాలి మంచి క్వాలిటీ ఉన్నాయి తీసుకున్నా కూడా ఓకే ఉన్నాయి మేము నైట్ వచ్చి జర్నీ చేసి ఇప్పుడు ఉదయానికల్లా వచ్చేసాము నాలుగు ఆరు సెలెక్ట్ చేసుకున్నాము తిరిగి ఇప్పుడు తన వెహికల్తో వెళ్ళి వెళ్ళిపోతుంది.
గట్టిగా చెప్పు.